గ్రామానికి 20 ఎకరాలే రైతు బంధు గుట్టురట్టు. వీళ్ళు ఒక స్లోగన్ అందుకున్నారు. ఏంటి అని అంటే, ఈ rythu barosa ఇచ్చింది లేదు సచ్చింది లేదు అన్నట్టుగా. అంటే ఈరోజు మంత్రులు తలా ఒక తీరు మాట్లాడుతున్న మాటల ప్రకారం చూస్తుంటే అందరూ కూడా ఒక కన్ఫ్యూజన్ వ్యవస్థలో ఉన్నారు. రెండోది ఏం చేస్తారు వీళ్ళు, ఒక బ్యాడ్ ప్రాపకుండా అంటే ఏం చేస్తారు, ఒక విష ప్రచారం చేస్తున్నారు. లక్షల ఎకరాలకు అనవసరంగా వేల కోట్లు దారపోషిర్రు అని చెప్తున్నారు. లక్షల ఎకరాలకు వేల కోట్లు దారపోషిర్రు అనే ప్రచారాన్ని వీళ్ళు ఎంచుకున్నారు. దాని విషయంలో కూడా ఈరోజు rythu barosa విషయంలో కూడా మాటలు మారుస్తూ ఎట్లా పోతున్నారో, ఈ విష ప్రచారం విషయంలో కూడా ఎవరు ఏం మాట్లాడాలన్న క్లారిటీ మాత్రం టోటల్గా మిస్ అయిందని చెప్దాం. ఫస్ట్ రైతు బంధు. సో రైతు బంధు అన్న కాడి నుంచి వీళ్ళు ఏం చేశారు కదా, rythu barosa 15,000 అన్న సంగతి తెలిసిందే. తర్వాత 12,000 ఇస్తామని చెప్పారు. దాంట్లో భాగంగా మీ దగ్గరకు వచ్చి ఇప్పుడు సపోజ్ 2 ఎకరాల భూమి మీకు ఉందనుకోండి, మీకు రావాల్సింది 12,000 కాదు. సో ముందు ఇది చెప్తా, మీకు రావాల్సింది ఎంత, మీరు గుర్తుంచుకోవాల్సిన పైసలు ఎంత. మీకు 2023లో యాసంగిలో ఒక్కో ఎకరానికి ఎగ్గొట్టిన rythu barosa ఎంత ఉందంటే 2,500 రూపాయలు. మీరు యాదికి పెట్టుకోండి, రేపు ఎవరైనా వస్తే కూడా అడగండి. రైతు బంధు ఇచ్చారు కదా, రైతు బంధు కాదు కదా, వాళ్ళు ఇవ్వాల్సిందే rythu barosa ఇవ్వాలి కదా. ఇచ్చారు కదా యాసంగిలో మీకు ఎంత ఎగ్గొట్టిరు, ఎకరానికి 7,500 రూపాయలు అయితే 5,000 రూపాయలు ఇచ్చారు. ఆ ఇచ్చిన వాళ్ళకి యాదుకుంటుంది, ఇది కూడా అందరికీ రాలేదు. సో అందులో మీకు బాకున్న పైసలు ఎంత ఉందంటే 2,500 ఉంది. తర్వాత 2024 వానాకాలంలో ఎకరానికి ఎగ్గొట్టిన rythu barosa ఎంత ఉంది అంటే 7,500. సో దీన్ని బట్టి ఎంత ఉంది, ఒక్కొక్క రైతుకు ఎగ్గొట్టింది. సో congress ప్రభుత్వం ఒక్కొక్క ఎకరానికి బాకీ పడ్డ rythu barosa ఎంత ఉందంటే 17,500 ఉంది. ఒక్కొక్క ఎకరానికి 17,500 ఉంది. ఇప్పుడు మీకు చూసుకుంటే ఎంత రావాలో చూడండి. ఒక ఎకరానికి ఎంత వస్తుంది, 17,500 వస్తుంది ఒక ఎకరానికి. సో ఇప్పుడు వాళ్ళు ఎంత ఇస్తారు, సపోజ్ చేస్తే ఎకరానికి 6,000 ఇస్తారు. రిమైనింగ్ మా డబ్బులు ఏమన్న విషయం కూడా మీరు అడగండి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ప్రభుత్వం అంతా కూడా ఒక అబద్ధ ప్రచారం చేసి ఆ అబద్ధంతో రైతుల్ని మోసం చేసే ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి దాన్ని మీరు కొట్టి పారేయాలి అని అంటే మీరు ఈ పైసలు అడగండి. 2 ఎకరాలకు 35,000. సో 12,000 మైనస్ చేస్తే మీకు ఎంత రావాలి, 3 ఎకరాలకు మీకు రావాల్సింది 52,500 రావాలి, 4 ఎకరాలకు 70,000 రావాలి, 5 ఎకరాలకు 87,500 రావాలి, 6 ఎకరాలకు 1,05,000 రావాలి, 7 ఎకరాలకు 1,22,500 రూపాయలు రావాలి. ఇవి బాగా గుర్తుపెట్టుకోండి మీరు, రైతులు ఖచ్చితంగా అడగాల్సిన విషయం. సో ఎందుకంటే మిమ్మల్ని ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక వీళ్ళు చెప్తున్న ఇంకొక లెక్కల ముచ్చట కూడా చూద్దాం. సో రైతు బంధు పైన congress చేసిన దుష్ప్రచారాన్ని మీరే ఖండించాలి. రైతులు ఎందుకు ఏం చేస్తున్నారంటే, ఈ బట్ట కాల్చి మీదేసినట్టు గత kcr ప్రభుత్వం హయాంలో 25,000 కోట్ల రూపాయలు అనర్హులైన రైతులకు రైతు బంధు అందిందని కొన్ని నెలలుగా congress పార్టీ దుష్ప్రచారం చేస్తుంది. ఏది అనర్హులైన రైతులకి, అంటే వీళ్ళు వ్యవసాయ యోగ్యంగాని భూములకి ఇచ్చిరు. దీనివల్ల ఎంత ఆగమైందంటే 25,000 కోట్ల రూపాయలు ఆగం చేసిరు అనేసి వీళ్ళు congress వాళ్ళు చెప్తున్నమాట. అయితే ఇదంతా వట్టి బూటక ప్రచారం అని తాజా లెక్కలు స్పష్టం చేస్తున్నాయి. ఎట్లా అంటే congress ప్రభుత్వం రాగానే వేసిన వ్యవసాయ ఉపసంఘం కూడా తప్పుడు లెక్కలే ప్రచారం చేసింది. వారి నివేదికలో 5 లక్షల ఎకరాల సాగు యోగ్యంగాని భూములకు రైతు బంధు ఇచ్చారని రాశారు. ఏది 5 లక్షల ఎకరాలకు వేస్ట్గా సాగుకు యోగ్యంగాని భూములు, దాంట్లో పెట్రోల్ పంపులు అంటారు, దాంట్లో ఏమంటారు ఫంక్షన్ హాల్ అన్నారు, ఇంకేమేమో చెప్పారు. టోటల్గా వీళ్ళు ఎంత చెప్పారు అని అంటే అందులో 5 లక్షల ఎకరాలు ఎట్లా చెప్పారు? ఒకటి వేసిరు, ప్రభుత్వం రాగానే వీళ్ళు ఒక వ్యవసాయ ఉపసంఘం వేసిరు, దాంట్లో వీళ్ళు చెప్పింది ఎంత అంటే 5 లక్షల ఎకరాలకి వేస్ట్గా ఇచ్చిరని చెప్పారు. ఓకే, దాని మీద కట్టుబడి ఉన్నారంటే మళ్ళీ అది కూడా లేదు. మళ్ళీ వారి అదే నివేదికలో 25,672 కోట్లు సాగు చేయని భూములకు రైతు బంధు ఇచ్చారని పేర్కొనడం. ఎంత? 25,672 కోట్లు. ఈ రెండు లెక్కలకు పొంతన లేదని ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. 5 లక్షల ఎకరాలకు ఎంత అవుతుంది లెక్క కడితే? ఆ లెక్కకి ఈ లెక్కకి ఎక్కడ సరితూగట్లేదు. 5 లక్షల ఎకరాలకి 25,672 కోట్లు ఇచ్చిరని చెప్తున్నారు. ఇక మళ్ళీ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇచ్చిన తాజా సర్వేలు ఏం చెప్తున్నారు, మళ్ళా సుమారు 2 లక్షల ఎకరాలని ప్రభుత్వ నివేదిక స్పష్టం చేస్తుంది. ఫస్ట్ ఏం చెప్పారు, ఒక వ్యవసాయ ఉపసంఘం వేసి 5 లక్షల ఎకరాలకి అనవసరంగా రైతు బంధిస్తారు, దాన్ని డబ్బుల విలువ వచ్చేసి 25,000 కోట్ల. 5 లక్షలకి ఈ 25,000 కోట్లకు కూడా ఎక్కడ పొంతం లేదు. దాని తర్వాత వచ్చి ఏం చెప్పిర్రు అని అంటే, సో మళ్ళీ దాన్ని తీసుకొచ్చేసి మళ్ళీ వాళ్ళు ఇచ్చిన నివేదిక 2 లక్షల ఎకరాలని ప్రభుత్వ నివేదిక స్పష్టం చేసింది. ఇక గ్రామ సభల తర్వాత ఈ సంఖ్య ఇంకా తగ్గుతుందని మళ్ళీ వాళ్ళే చెప్తారు. రాష్ట్రంలో ఉన్న 10,277 గ్రామాలకు ఈ 2 లక్షల ఎకరాలు పంచితే కేవలం గ్రామానికి 26 ఎకరాల లోపే తేలుతుంది. ఓవరాల్గా ఎంత చెప్తున్నారు, 2 లక్షల యోగ్యంగాని భూములకి ఇచ్చిర్రు అని చెప్తున్నారు కదా, 2 లక్షల ఎకరాలకు అని చెప్పారు. సో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 10,277 ఎకరాలకు 10,277 గ్రామాలకు గాను ఈ 2 లక్షల ఎకరాల భూమిని మనం డివైడ్ చేసి చూస్తే ప్రతి ఊరికి ఎంత ఉంటుందని అంటే ఒక 20 ఎకరాల లోపు తేలుతుంది. 20 ఎకరాల లోపు కూడా ఎందుకు తేలుతుందో నేను చెప్తా. ఇప్పుడు సపోజ్ ఒక రైతుకు 15 ఎకరాల భూమి ఉంది అనుకుందాం, లేదంటే మనం అనుకున్న 10 7 ఉంది. దాంట్లో ఏం చేస్తారంటే ఒక 2-3 ఎకరాలన్నా మ్యాక్సిమం కొంచెం ఖాళీగా పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళ పశువులు మేపుకోవాలా, వాళ్ళ గొర్రెలు మేకలు ఉంటే మేపుకోవాలి కదా, గడ్డి గాదము వాము గడ్డి వాములు వేసుకోవడానికి ఉండాలి కాబట్టి కొంత సెక్యూర్గా పెట్టుకుంటారు. లేదు ఏం చేస్తారు, వీళ్ళ భూమి 15 ఎకరాలు మొత్తం వేసుకున్నా పక్క రైతు నుంచి అన్న కూడా తీసుకుంటారు. ఇది చాలా చోట్ల రైతులకు బాగా తెలుస్తుంది ఈ విషయం. ఇట్లా ఇట్లా ఒక్కొక్క గ్రామానికి ఎంత ఉంటుంది అంటే ఒక 20 ఎకరాల భూమి ఉంటుంది. ఏది మన 10,277 గ్రామాలలో కనుక మనం లెక్క చేసి చూస్తే ఒక గ్రామంలో ఒక 20 ఎకరాలు తేలుతుంది. వాళ్ళు కొంతమంది చేతగాక భూమి చేసుకోకపోవడము, ఎందుకు కౌలుకిచ్చుకోవడం అనుకోవడము, ఇట్లా రకరకాల నేపథ్యంలో కొంత భూమి మనం అట్లా మైనస్గా చేసుకుంటూ పోతే ప్లస్ యాడింగ్ చేయలేని భూమిని మనం యాడ్ చేస్తే ఒక ఊరికి 20 ఎకరాలు మాత్రమే తేలుతుంది. ఎందుకు ఇది ఎవరు చెప్తున్న లెక్క? ఈ 2 లక్షల ఎకరాలని సర్వే చేసి ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదికలు ఇంకా తగ్గొచ్చు కూడా. సరే, మనం 2 లక్షల ఎకరాలు వృధాగా, 2 లక్షల ఎకరాల భూమి వృధాగుంది, దానికి వీళ్ళు ఇచ్చిర్రు అనుకుంటే గ్రామానికి 20 ఎకరాల భూమి. ఇప్పుడు ఈ వార్త చూసిన రైతుకు అర్థమవుతుంటుంది ఎందువల్ల ఈ 20 ఎకరాల భూమి సాగు చేయకుండా ఉండి ఉంటుందని. నేను ఇంతకుముందు చెప్పినా కదా, వాళ్ళు పశువులను మేపుకోవడానికి కావచ్చు, గొర్రెలు మేకలు మేపుకోవడానికి కావచ్చు, ఇప్పుడు గడ్డివాములా వేసుకోవడానికి కావచ్చు, ఇట్లా ఈ నేపథ్యంలో కొంత పెట్టుకుంటారు వ్యవసాయం చేయకుండా. ఇక ఈ చిన్న విషయాన్ని భూతద్దంలో చూపించి రాష్ట్రంలో వందల వేల ఎకరాలను భూస్వాములకు రైతు బంధు వేసింది kcr అని ఒక అబద్ధ ప్రచారం చేసి రాష్ట్ర ప్రజలను సో ముందు నుండి చెబుతున్నట్టు రైతు బంధులో 99% చిన్న మధ్య స్థాయి రైతులే లబ్ధిదారులు అన్న బీఆర్ఎస్ వాదనే నిజమని నిరూపణ అయిందనేసి వాళ్ళు చెప్తున్న మాట. ఇక్కడ ఏంటి 99% ఇప్పుడు వీళ్ళు కూడా ఇస్తుంటే తెలుస్తుంటుంది కదా, చిన్న సన్నకారు రైతులు మాత్రమే ఉంటారు 99%, రిమైనింగు పెద్ద భూస్వాములు ఉంటారు. సో ఇప్పుడు ఒకవేళ నిజంగానే అది ఒకవేళ మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడు ఫంక్షన్ హాల్లకు కావచ్చు, పెట్రోల్ పంపులకు కావచ్చు, నిజంగానే వేస్ట్గా పోతే రికవర్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం ఎవరున్నారు ఈరోజు? congress ప్రభుత్వమే ఉంది. ఎవరైతే మాట్లాడుతున్నారో ప్రభుత్వం నుంచి దాన్ని రికవర్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. రెండో విషయం ఏంది అని అంటే, ఈరోజు పూటకో మాట మారుస్తున్నారు మంత్రులు. ముఖ్యమంత్రి ఒకటి చెప్తాడు, భట్టి విక్రమార్క ఒకటి చెప్తారు, తర్వాత ఇరిగేషన్ మినిస్టర్ ఒకటి చెప్తాడు, రెవెన్యూ మినిస్టర్ ఒకలాగా చెప్తాడు, ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ మంత్రి ఒకలాగా చెప్తారు. ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి పాపం ఇందులో సైలెంట్ అయ్యింది, ఏం చెప్పాలో అర్థం కాక. రాత్రి నిన్న ముఖ్యమంత్రి ఒక సభలోనే రెండు మాటలు మాట్లాడిన విధానం చూస్తుంటే పాపం తెలంగాణ ప్రజలు ఏ రాయితో తలకాయ కొట్టుకోవాలి. ఇవాళ ఆదివారం కాబట్టి, నిన్న జనవరి 26 రోజు, నిన్న ఆదివారం కాబట్టి రాత్రి 12 నుంచి మీకు టక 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 టకం అనేది మెసేజ్లు వస్తాయి, పైసలు పడతాయి అంటే. మళ్ళీ దాని తర్వాత ఏమంటారు, మార్చి మొదటి వారం అంటారు. ఇప్పుడు ఈ రోజేమో కానీ మా ఒక మండలంలో ఉన్న ఒక ఊరిని సెలెక్ట్ చేస్తూ సాచురేషన్ ప్రకారం ఇస్తామంటారు. ఒక్కటన్నా రైతులకు అర్థమయ్యే విధంగా కానీ, రైతులకు పనికొచ్చే విధంగా కానీ ఒక్క నిర్ణయం అన్న తీసుకుంటారు. ఎందుకు వాళ్ళు పాపం అయోమయానికి గురి చేస్తారు అనేది ఎవ్వరికి అర్థమవుతలేదు. నిజంగా మీరు ఇయ్యదలుచుకుంటే మీరు ఎగ్గొట్టిన పైసలతో సహా రైతులకు ఇవ్వాలి. ఇవాళ ఫ్రీ బస్ అని చెప్పి మహిళల్ని కోటీశ్వర్లు చేసినామని చెప్పి అబద్ధం మాటలు కూడా చెప్తున్నారు. ఆ ఫ్రీ బస్ వల్ల ఒరిగేది లేదు, సచ్చేది లేదు. అట్లాంటివన్నీ పక్కన పెట్టేసి ఇవాళ కనీసం పనికొచ్చేవి ఇవ్వాలంటే రైతులకు ఎగ్గొట్టిన పైసలను రైతులకు రాష్ట్రంలో చెప్తున్నది ఒకటే మాట, మీకు రావాల్సిన 17,500 రూపాయలు మీరు బరాబరు ప్రభుత్వం నుంచి వసూలు చేసుకుంటే మీకు ఆ అర్హత, ఆ హక్కు ఉన్నది, నిలదీయండి. మీకు చూడండి, మళ్ళీ చెప్తున్నా, ఒక ఎకరానికి ఎంత రావాలి? వాళ్ళు ఇప్పుడు ఎంత ఇస్తారు? ఒక ఎకరానికి 6,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటారు. ఒకవేళ వాళ్ళు ఇవ్వదలుచుకుంటే rythu barosa. కానీ మీకు రావాల్సిందెంత? మీకు రావాల్సిందెంత? 17,500 రూపాయలు రావాలి, 6,000 కాదు. 2 ఎకరాలకి 35,000, 3 ఎకరాలకి 52,000, 4 ఎకరాలకి 70,000, 5 ఎకరాలకి 87,500, 6 ఎకరాలకి 1,05,000, 7 ఎకరాలకి 1,22,500 రూపాయలు రైతులకి రావాలి. మీకు ఇచ్చిన పైసలు, మీకు ఎన్ని ఎకరాల భూమి ఉందో అది మైనస్ చేసేసి, ఇచ్చిన డబ్బులు మైనస్ చేసి రిమైనింగ్ ఈ డబ్బుల్ని అడగండి. మిమ్మల్ని ఏం చేస్తున్నారంటే లేనిపోని అబద్ధాలన్నీ ప్రచారం చేసి రైతులకి వాళ్ళకు రావాల్సిన, మీకు రావాల్సిన డబ్బులు వాళ్ళు ఎక్కడ గల్లా బట్టి అడుగుతారో అనేసి వాళ్ళు ఈ అబద్ధ ప్రచారాలు చేస్తారు. మీరు కూడా తెలుసుకోండి గ్రామాలల్లో. ఈరోజు నేను congress పార్టీ ఇచ్చిన నివేదిక ప్రకారమే చెప్తున్నా, 2 లక్షల ఎకరాల భూమి, 2 లక్షల ఎకరాల భూమి ఈరోజు సాగుకి యోగ్యంగా లేదట, సాగుకి యోగ్యంగా లేదు. 2 లక్షల టోటల్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గ్రామాలన్నీ 10,277 గ్రామాలేమో ఉంటే, ఇందులో ఒక్కొక్క గ్రామానికి షేర్ చేస్తే ఒక్కొక్క గ్రామాలలో సాగుకు యోగ్యం లేని భూమి ఎంత ఉంటుంది అంటే 20 ఎకరాలు ఉంటుంది. సరే, వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం. సో ఇది అసలు విషయం ఇది. కానీ వీళ్ళేం చేస్తున్నారంటే అబద్ధ ప్రచారానికి పూనుకుంది. ఎందుకు పూనుకుంది ఈ అబద్ధ ప్రచారానికంటే, ఎక్కడ రైతులు ఈ డబ్బులు కావాలని నిలదీస్తారో, మనము ఇవన్నీ అడ్డు పెట్టుకొని స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోదామనుకుంటున్నాము, మనం మళ్ళీ ఇప్పటికి కూడా గత ప్రభుత్వం మీద బురద జల్లకపోతే మనకు చాలా మొదటికే ముప్పు వస్తుందనేసి వాళ్ళు ఈ డబ్బుల్ని ఎగ్గొట్టడానికి మిమ్మల్ని ఏమార్చే ప్రయత్నం చేస్తారు. దయచేసి మీరు వాళ్ళ మాటల్లో పడకండి. ఈ డబ్బులు మీకు ఏవి రావాలో అవి బాజాప్తా వసూలు చేసుకోండి.